మీరు ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నామని బాధపడుతున్నారండి? ఏం అవసరం లేదు. ఎందుకంటే మీ చేతిలో ఒక పుస్తకం ఉంది అంటే మీ చుట్టూ 100 మంది ఉన్నట్టు. పుస్తకం ఒంటరితనాన్ని పోగొడుతుంది, విజ్ఞానాన్ని అందిస్తుంది. మరి అటువంటి పుస్తకాల ప్రదర్శన మనకి హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో ఇప్పుడు విజయవంతంగా జరుగుతోంది కదా. ఈ పుస్తక ప్రదర్శనలో మా ADARSINI MEDIA STALL No 98లో మా ఆదర్శిని రచయితలు 8 మంది కలిసి స్టాల్ని నిర్వహిస్తున్నట్లు మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు దొండపాటి కృష్ణ గారు మా రచయితలలో ఒకరు. వారి పుస్తకాల గురించి మీకు తెలియజేస్తాను. వారివి 3 టైటిల్స్ ఉన్నాయి. వాటిలో రాతి గుండెలో నీళ్ళు ఒకటి, శ్రీమతి అనేది శ్రీమతి అనే టైటిల్తో ఒక పుస్తకము, తర్వాత వింత శాపం అనేది, ఈ 3 టైటిల్స్తో వారి పుస్తకాలు ఉన్నాయి. రాతి గుండెలో నీళ్ళు అనే పుస్తకానికి గాను వారికి వేదగిరి రాంబాబు యువకథ పురస్కారం లభించింది. తర్వాత వారి శ్రీమతి అనే కథలు స్త్రీవాద దృక్పథంతో సాగే కథలు, స్త్రీల గౌరవాన్ని ఇనుమడింపజేసే కథలు. అదేవిధంగా వింత శాపం అనే అది ఒక పెద్ద కథ, బాలల కోసం రాసిన కథ, బాల సాహిత్యానికి సంబంధించిన కథ. అది బాలల కథే కాదు, పెద్దలు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే పెద్దలు ఆ కథలు చదివి పిల్లలకు చెప్పినప్పుడే వారు బాగా అర్థం చేసుకుంటారు. కాబట్టి కథలు, కవిత్వము, నవలలు ఏవైనా సరే పిల్లలకి పెద్దలకి అందరికీ ఉపయోగపడేవే. కాబట్టి మీరందరూ పుస్తకాలను ప్రేమించండి, మస్తకాన్ని వెలిగించుకోండి. తప్పకుండా మా ADARSINI MEDIA 98 stall నెంబర్కి రండి. అక్కడ మా ఆదర్శిని రచయితలను కలుసుకోండి. మీకు నచ్చిన పుస్తకాలను కొనుగోలు చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. ధన్యవాదాలు.